Hi friends, welcome back to the channel. Thumbnail చూశారు కదా, మీలో ఎంతమందికి మైసూర్ బోండా ఫేవరెట్? నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. సో ఇవాల్టి వీడియో మనం ఎంతో ఇష్టంగా తినే ఆ మైసూర్ బోండా మనల్ని హాస్పిటల్ బెడ్ ఎక్కించవచ్చు. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? అసలు మైసూర్ బోండాలో కలిపే ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఆ పదార్థాలు ఏంటి, ఏ పదార్థాలతో మైసూర్ బోండా చేస్తారు? అసలు ట్రెడిషనల్గా మైసూర్ బోండాలో కలిపే ఆ ఇంగ్రీడియంట్స్ ఏ పదార్థాలతో చేస్తారంటే మినప్పిండి, మినప్పప్పు ఉంటుంది కదా, మినప్పిండి అండ్ బియ్యం పిండి, ఆ రైస్ ఫ్లోర్తో ఈ మైసూర్ బోండా అనేది ప్రిపేర్ చేస్తారు. ఇన్ కేస్ ఇంట్లో చేసుకునే వాళ్ళు ఏంటంటే కాస్త గోధుమ పిండి కూడా మిక్స్ చేస్తారు. బట్ మనం తినే ఆ మైసూర్ బోండా ప్రతి హోటల్ అండ్ రెస్టారెంట్స్లో కంప్లీట్గా మైదా పిండి అండ్ సోడా, బేకింగ్ సోడా, ఈ రెండు పదార్థాలు కలుపుతారు. కాబట్టి ఇవాళ మనం ఈ టాపిక్, ఈ పర్టిక్యులర్ మైసూర్ బోండా గురించి మాట్లాడుతున్నాము. ఇది ఎంతవరకు మనకి హానికరమో ఈరోజు మనం తెలుసుకుందాం. యూజువల్గా ఏమవుతుందంటే మనలో చాలామంది ఆఫీస్కి వెళ్తూ లేదా స్కూల్స్కి, కాలేజెస్కి ఎర్లీగా వెళ్ళాలనుకోండి, లేదా ఇంట్లో కుదరక బయట బ్రేక్ఫాస్ట్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తాం. ఇక్కడ ఒక విషయం గమనించారా? మార్నింగ్ 7 are 7:30కి స్టార్ట్ చేసే ఆ టిఫిన్, ఆ పర్టికులర్ ఆయిల్ ఏదైతే బాయిల్ అవుతూ ఉంటుందో ఆల్మోస్ట్ 10, 10:30 వరకు అది ఆన్లోనే ఉంటుంది. ఆ ఆయిల్ అలా బర్న్ అవుతూ ఉంటుంది, మరుగుతూ ఉంటుంది. ఏదో ఒక ఆయిల్, ఒక డిష్ తీసుకుని, ఒక గిన్నె తీసుకుని అందులో ఆయిల్లో ఓన్లీ మైసూర్ బొండా వేస్తారా? లేదు. అందులోనే ఆనియన్ బోండా, పూరి, వడ, గారెలు, ఆఖరికి ఆ పక్కనే ప్రిపేర్ చేసే దోశలో కూడా ఇదే ఆయిల్ వేస్తారు. అవునా కాదా? గమనించారా మీరు ఎప్పుడన్నా? ఏదో ఒక మైసూర్ బజ్జియో లేకపోతే పూరియో వేసి ఆపేస్తారా? లేదు. లేదా ఒక్క వాయ వేసి ఆపేస్తారా? లేదు. ఎన్ని వాయలు వేస్తారా అంటే ఎన్నిసార్లు ఆ పర్టికులర్ ఆ టిఫిన్ని ప్రిపేర్ చేస్తారు, బోండా ఎన్ని సార్లు వేస్తారు, పూరి ఎన్నిసార్లు, ఎంతమందికి వాళ్ళు పార్సల్ ఇస్తూ ఉంటారు. ఈ లోపల ఆయిల్ మరుగుతూనే ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారా? మీరు అబ్జర్వ్ చేయకపోతే ఈ వీడియో తర్వాత రేపు వెళ్ళినప్పుడు ఒకసారి నోటీస్ చేయండి. కంటిన్యూస్గా అది బర్న్ అవుతూనే ఉంటుంది ఆ ఆయిల్. అసలు బయట టిఫిన్ సెంటర్లో టిఫినే తినద్దా అంటే అలా అని చెప్పట్లేదు. ఇడ్లీ, దోశ, ఆనియన్ బోండా ఇలాంటివి తినచ్చు. కానీ మైసూర్ బోండా డెఫినెట్గా హెల్త్కి రిస్కే.
ఎందుకంటే ఇందులో కలిపే ఇంగ్రీడియంట్స్ అండ్ ఇది చేసే పద్ధతి, ఆ డీప్ ఫ్రై చేస్తారు ఎప్పుడైతే మైదాని, దీంట్లో హై క్యాలరీస్ ఉంటాయి. షుగర్ లేని వాళ్ళకు కూడా షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఏదో స్లిమ్గా ఉన్నాము మనకి పర్వాలేదు అనుకుంటారు, కానీ మన లోపలే కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి. అండ్ ఇందులో వాడే ఆ soda and baking soda and ఈ డీప్ ఫ్రై చేయడం వల్ల హార్ట్కి ఎక్కువగా ప్రాబ్లం ఉంటుంది. మీకు ఎప్పుడు మీరు రెగ్యులర్గా వాకింగ్ ఆర్ జాగింగ్ చేసే వాళ్ళైతే పర్వాలేదు, ఎప్పుడో 1 మంత్కి ఒకసారి తినచ్చు, అసలు తినకూడదని చెప్పట్లేదు. కానీ ఎవరైతే రెగ్యులర్గా ఫేవరెట్ ఫుడ్ అని తింటూ ఉంటారో వాళ్ళకి దీని ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. డయాబెటిక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి, బీపీ లెవెల్స్ పెరుగుతుంది అండ్ స్లోగా ఇది హార్ట్ అటాక్ వరకు వెళ్తుంది. ఇప్పుడు మీరు ఇవాళ రేపు చూస్తూనే ఉన్నాం, ఏజ్తో సంబంధం లేకుండా హార్ట్ అటాక్, కార్డియాక్ అరెస్ట్ అవుతూనే ఉంది. దీనికి కారణం మన లైఫ్ స్టైల్ అయితే మనం తీసుకునే ఫుడ్ కూడా ఒక కారణం. ఏ ఫుడ్ తీసుకుంటాము, దాంట్లో ఏ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారు, అది ఎలా ప్రిపేర్ చేస్తున్నారు అని తెలుసుకోవాల్సిన కనీస బాధ్యత మన మీదే ఉంది. I hope you like the video. నాకు అనిపించింది, నేను తెలుసుకున్నవి నేను మీతో షేర్ చేశాను. ఈ వీడియోలో చెప్పిన కంటెంట్ మీకు నచ్చితే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. See you again in another interesting video.